సిరికొండ మండల కేంద్రంలోని రైతు వేదిక భవనంలో విత్తనాలు, ఎరువులు మరియు పురుగు మందుల డీలర్లకు నిజామాబాద్ రూరల్ సహాయ వ్యవసాయ సంచాలకులు ప్రదీప్ కుమార్, మండల వ్యవసాయ శాఖ అధికారి వెంకటేష్తో కలిసి వానాకాలం సీజన్ పంటల సాగు సమాయత్తంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏడీఏ మాట్లాడుతూ నకిలీ విత్తనాల నిర్మూలన గురించి డీలర్లకు అవగాహన కల్పించారు. విత్తనాలను విక్రయించేటప్పుడు రైతు వారీగా రిజిస్టర్లో నమోదు చేయాలని, ప్రతిరోజు ఆ సమాచారాన్ని వ్యవసాయ శాఖ అధికారులకు అందజేయాలని సూచించారు. ఎట్టి పరిస్థితుల్లో కల్తీ విత్తనాలను అమ్మకూడదని, ఎవరైనా ఎంఆర్పీ కన్నా ఎక్కువ ధరకు అమ్మినట్లయితే వారిపై చర్యలుంటాయని తెలిపారు. మండల వ్యవసాయ శాఖ అధికారి వెంకటేష్ మాట్లాడుతూ డీలర్లందరూ తప్పనిసరిగా సర్టిఫై చేసిన బిల్ బుక్లో నుండి మాత్రమే రైతులకు తప్పనిసరిగా రసీదులు ఇవ్వాలని సూచించారు. లైసెన్స్ ఉన్న డీలర్స్ వద్ద నుండి మాత్రమే రైతులు విత్తనాలు కొనుగోలు చేయాలని, గ్రామంలో ఎవరైనా లైసెన్స్ లేకుండా విత్తనాలు అమ్మినట్లయితే తమకు సమాచారం అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల ఏఈఓలు తదితరులు పాల్గొన్నారు.